మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బుల్లితెరపై ప్రసారమయ్యే Bigg Boss reality show ద్వారా ఎంతో మంది కంటెస్టెంట్ లో ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించుకున్నారని చెప్పాలి. ఇలా ఈ కార్యక్రమంలో కంటెస్టెంట్లుగా పాల్గొన్నటువంటి వారందరూ కూడా హీరోలుగా ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. ఈ క్రమంలోనే Bigg Boss సీజన్ 7 కార్యక్రమంలో కంటెస్టెంట్ గా పాల్గొన్నటువంటి వారిలో డాక్టర్ బాబు Gautham Krishna ఒకరు. ఈయన హౌస్ లోకి కొనసాగుతూ తన ఆట తీరుతో, తన మాట తీరుతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఇక ఈ కార్యక్రమం తర్వాత Gautham Krishna సినిమా అవకాశాలను అందుకున్నారు. తాజాగా ఈయన హీరోగా తన సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ ని విడుదల చేశారు. ఈ కార్యక్రమం తర్వాత హీరోగా అవకాశాలు అందుకున్నటువంటి సినిమాని ప్రకటిస్తూ తన ఫస్ట్ లుక్ పోస్టర్ ను విడుదల చేయడంతో ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కొత్త దర్శకుడు పి నవీన్ కుమార్ ఈ సినిమాకు దర్శకత్వం వహించబోతున్నారు. ఇలా కొత్త దర్శకుడు దర్శకత్వంలో గౌతమ్ నటిస్తున్నటువంటి ఈ సినిమాకు Solo Bhai అనే టైటిల్ ఫిక్స్ చేశారు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ విడుదల చేయగా ఇది కాస్త వైరల్ గా మారింది. ఇందులో Gautham Krishna లుక్ ఎంతో అద్భుతంగా ఉందని అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఈ పోస్టర్ లో గౌతమ్ చేతికి బ్యాగ్ వేసుకుని అందరిలో కలిసి నడుస్తూ వెళ్తున్నట్టు కనిపించారు. మరి ఈ సినిమా ఏ బ్యాక్ డ్రాప్ లో ప్రేక్షకుల ముందుకు రాబోతుందనే విషయానికి గురించి తెలియదు, కానీ ఫస్ట్ లుక్ పోస్టర్ మాత్రం అందరినీ ఆకట్టుకుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.